హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము వేములవాడ పుణ్యక్షేత్రానికి బయలుదేరాం. ఈరోజు వెదర్ కాస్త కూల్గా ఉంది. ట్రాఫిక్ లేదు, కానీ కపుల్స్ మాత్రం డ్రైవింగ్లో ఉన్నాడు అక్కడక్కడ. ఈ వెదర్లో కాల్చిన మక్క బుట్టిని తింటూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. చాలా చోట్ల అమ్ముతున్నారు. మేము కొనుక్కున్నాము. టీ బ్రేక్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చింత చెట్టు ఉంది. సో మేము కాస్త టైం పాస్ చేసాం. Break time over, back to journey. చెరువు ఖాళీగానే ఉంది. వేములవాడ చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడి పార్కింగ్ ఏరియా ఒకప్పటి చెరువే కదా, అందుకే వర్షం పడ్డ ప్రతిసారి ఇలాగే ఉంటుంది. ఓ గుడిలో మొబైల్స్, కెమెరాస్ not allowed అంట ఫ్రెండ్స్. సో అందుకే మేమేమీ క్యాప్చర్ చేయలేకపోయాం. ఇక రిటర్న్ జర్నీకి బయలుదేరాం friends. Tata, bye bye. Like, share and subscribe. Thank you.